అతను మెయిన్గా చనిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ వైఫ్ వల్లనే కొన్ని అనరాని మాటలు అన్నట. అతనికి మనసిరిగి బ్రతకాలనే ఆశ కూడా లేకుండే అట్లని చెప్పి చనిపోయిండు. Hi guys everyone, this is Premchand icon, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటిదో ఆల్రెడీ తమ్మునేలో చూసి ఉంటారు, Folk acter Gaddam Raju. సో అతను ఎలా చనిపోయిండు నాకు తెలిసినంత మట్టుకు మీకు చెప్తాను. అండ్ అలాగే ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి పరిస్థితి ఏ కుటుంబంలో కూడా రాకూడదు, ఎవరు కూడా ఇట్లా ఇటువంటి చేయకూడదు. ఎందుకంటే మనకు పరిస్థితులు అనేటివి వస్తుంటాయి పోతుంటాయి, కానీ ప్రాణం పోతే మాత్రం తిరిగి రాదు. ప్లీజ్ కొంచెం ఆలోచించండి, ఇటువంటివి ఎవరు కూడా ఇట్లా చేయకండి. అంటే ఎస్పెషల్ ఎవరికి చెప్తున్నాడు, వైఫ్ అండ్ హస్బెండ్స్కి చెప్తున్నా. ఇతను కూడా అదే సిచ్యువేషన్ జరిగింది. ఒకటి ఏంటిదంటే వాళ్ళ భార్య వల్ల కొన్ని అనరాని మాటలు అన్నదట. సో దానివల్ల అతను ఈయన బ్రతికేయడం ఎందుకు అని చెప్పేసి, ఈయన బ్రతికేందుకు అని చెప్పేసి అతనికి అనిపించి అతను Suicide చేసుకున్నాడు. అతను Suicide చేసుకునే ముందు కూడా ఒక వీడియో చేసి పెట్టిండు. అంటే అలా భార్య అనే మాటలకు అతనికి ఇక నేను ఎందుకు బ్రతకమని అంటే నేను ఎందుకు బ్రతకడం అని చెప్పేసి అతనికి అనిపించిందట, అనరాని మాటలు అన్నదట. ఒకటి ఏంటంటే మనం ఓపికన్నంతసేపు పడతాం మాటలు. సో మరీ కొంచెం ఎటు పడతాడు మాటలు అంటే మనం మనసు ఇరిగితే అంటే కొందరికి అట్లా అనిపిస్తుంది. కానీ కాకపోతే మళ్ళీ ఒకసారి వెనక ముందు ఆలోచించాలి, చనిపోవడం అనేది కరెక్ట్ కాదు. నెక్స్ట్ థింగ్ ఏంటిదంటే ఇతని మ్యాటర్ చూసుకున్నట్టయితే వాళ్ళ భార్య ఉంటుంది కదా, వాళ్ళకు ఎక్కడ గొడవ వచ్చిందో తెలియదు, అంటే వీళ్ళకు ఎక్కడ గొడవ వచ్చిందో తెలియదు, కానీ కాకపోతే పాపం ఎన్నో మాటలు అన్నదట. ఒకటి ఏంటంటే ఇప్పుడు మొన్న బతుకమ్మ ఫెస్టివల్ జరిగింది కదా, ఆ బతుకమ్మ ఫెస్టివల్ రోజు కూడా పాపం ఆయన ఒక మంచి కాస్ట్లీ శారీ తీసుకొచ్చిండు ఆమెకు కట్టుకోవడానికి. ఆమె నీ శారీ వద్దు ఏమద్దు అని చెప్పేసి ఏమేమో మాటలు అన్నాడట పాపం. సో ఆ మాటలుగా తట్టుకోలేక అతను Suicide చేసుకున్నాడు. కానీ ఇంకొకటి ఏంటిదంటే బ్రదర్, మీకు కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కొంచెం మన తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఈయన సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే ఆయన ప్రాణానికనే వేయండు. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇతని సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే ఇతను Suicide చేసుకుని చనిపోయిండు కదా, రేపు ఆమె ఇంకో పర్సన్ చేసుకోవచ్చు, లేకపోతే ఆమె సంతోషంగా ఉండొచ్చు, చెప్పలేం. కానీ కాకపోతే ప్రాణం పోతే మాత్రం తిరిగి రాదు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుర్రో వాళ్ళ తల్లికి మాత్రమే తెలుసు. ఎందుకంటే అంత పెద్ద పర్సన్ ఆ ఏజ్ ఖచ్చితంగా చనిపోవడం అంటే తల్లిదండ్రులకు చాలా బాధ ఉంటుంది. సో ఈ వీడియోతో నాకు కూడా చాలా బాధ అనిపించింది ఆ పర్సన్ చనిపోవడం అంటే. సో కాబట్టి ఎవరికైనా కూడా కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో గొడవలు వచ్చినప్పుడు ప్లీజ్ కొంచెం ఆలోచించండి. అండ్ అలాగే ఇతను కూడా అసలు అలా చేసేది కాకుండే, ఎందుకంటే ఆమె మాటలు అంటుంటే అవసరమైతే డైరెక్ట్ డివోర్స్ తీసుకునే ఉండే, కానీ కాకపోతే అట్లా Suicide చేసుకోవడం పిచ్చి పని చేసిండు. ఎందుకంటే బ్రదర్ అంటే అది ఏ మ్యాటర్ అయినా కానీ ఏ సిచ్యువేషన్ అయినా కానీ మనం చనిపోవడం అనే ఆలోచన తెచ్చుకోవడం పిచ్చి పని అది. అంటే మనం చేసే ఇటువంటి పిచ్చి పనుల వల్ల మన తల్లిదండ్రులు కానీ మన కుటుంబాలు కానీ జీవితాంతం బాధపడుతూ ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి కొంచెం మన తల్లిదండ్రుల గురించి మన కుటుంబం గురించి కూడా ఆలోచించాలి. అతను ఎట్లా అంటే ఇప్పుడు మన ఫోక్ కెరీర్లో ఒక మంచి పేరు సాధించుకున్నాడు, కానీ కాకపోతే అటువంటి అట్లా చేసిండు, అదొకటి బాధాకరమైన విషయం. కాబట్టి ఇది ఇవాళ వీడియో. అంటే అతను మెయిన్గా చనిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ వైఫ్ వల్లనే కొన్ని అనరాని మాటలు అన్నట. అతనికి మనసిరిగి బ్రతకాలనే ఆశ కూడా లేకుండే అట్లని చెప్పి చనిపోయిండు. కానీ కాకపోతే అతనికి ఏ బాధ ఉన్నా సరే వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళకి ఇంకెవరితోనన్నా మాట్లాడి ఉంటే బాగుండు. కాబట్టి అతను ఒకటి పిచ్చి పని చేసిండు, కానీ చాలా బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఏదేమైనా కూడా ఒక మనిషి ప్రాణం పోవడం అంటే చాలా బాధాకరమైన విషయమే కదా. సో అది అట్లనమాట. సో మీరు కూడా బ్రదర్ ఎన్ని సమస్యలు వచ్చినా మెయిన్గా చెప్తున్నా ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఎన్ని బాధలు వచ్చినా కూడా మీకు మీరు అండర్స్టాండింగ్తో ఉండండి. ఏదైనా ఉంటే నలుగురికి పిలిచి మాట్లాడుకోండి, కానీ ఇటువంటి పిచ్చి పనులు మాత్రం ఎప్పటికీ చేయకండి. ఎందుకంటే మీరు అనుకోకుండా మీ ప్రాణం పోతే మీ పిల్లలు కానీ మీ కుటుంబాలు కానీ రోడ్డు మీద పడి ఆగమయ్యే పరిస్థితులు వస్తాయి. ప్లీజ్ కొంచెం ఆలోచించండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నా. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా ఛానల్లో ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అలాగే కామెడీ వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ వస్తుంటాయి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe. నేను మీ Premchand icon signing off. Bye bye.